హలో ఎవ్రీవన్, బెండకాయ కర్రీకి ముందుగా బెండకాయలు, ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి, టమాటా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని అందులోనే కొంచెం సాల్ట్ కూడా, సాల్ట్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత అందులో బెండకాయ ముక్కలు, టమాటా ఇవన్నీ కూడా వేసేసుకుని అందులో ఫ్రై చేసుకోవాలి. తర్వాత అవి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకుని కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది ఇది సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది. తర్వాత చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సేపు మగ్గి.